BNB TV ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు ముఖ్య అంశాల్లో చెప్పుకోవాలంటే ఒక విషయం మీకు, గత పదిహేను ఇరవై రోజులుగా ఎంత ఇబ్బంది పడుతున్నా సరే ఆ గవర్నమెంట్ ఎందుకు పట్టించుకుంటలేదు? అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత అందరినీ ప్రవేశపెట్టాలి. అలా కాకుండా సౌకర్యాలు పెంచుతున్నాం, అది పెంచుతున్నాం, ఇది పెంచుతున్నాం, కేవలం ఫైనాన్షియల్ ఇన్కమ్ కోసం చేస్తుంది ఇదంతా. ఇంకో విషయం తెలుసా, స్వామియే శరణం అయ్యప్ప అనుకుంటూ telugu దక్షిణాది రాష్ట్రాలు మొత్తం కూడా అందరూ స్వామి దగ్గరికి వెళ్తున్నారు. ఒక పక్క చలి, ఒక పక్క చలి, రెండో పక్క సరైన వసతులు లేవు, రూములు లేవు ఉండటానికి. ఈవేళ టుడే రోడ్డు మీద బైఠాయించారు అయ్యప్పలు. మాకు సౌకర్యాలు లేవు, ఎన్ని రోజులు భరించారు? ఒక రోజు ఒక దర్శనానికి, ఒక్కసారి దర్శనానికి పన్నెండు గంటలు పడుతుంది. రోజుకి లక్ష లక్షన్నర వస్తున్నారు జనం. సౌకర్యాలు, బస్సులు లే, ట్రైన్లు సరిగా లేవు, బస్సులు సరిగా లేవు, అంత సుదీర్ఘ ప్రాంతం అయినా సరే ఎలా వస్తున్నారు తెలియదు. పోలీసులు కన్ను కప్పేసి పక్క దారిలో వెళ్ళిపోతున్నారు, అక్కడి నుంచి కొంచెం దగ్గర దారని. ఇలా రోజుకి లక్ష లక్షన్నర. మకర ద మకర దర్శనానికి మించి, జ్యోతి దర్శనానికి మించి భక్తులు వస్తున్నారంటే చూడండి. మాలలు వేసుకున్న వాళ్ళు అంటే వాళ్ళ బాధ్యత. సివిలియన్స్ ఎందుకు వెళ్తున్నారండి? సివిలియన్స్ కూడా ఇదంతా కాదు, ఇలా ఉంచే ఇదంతా ఒక రకంగా ఉంటే మహిళలు రండి అని చెప్పి మహిళలు కూడా మేము వస్తున్నాం మేము వస్తున్నాం అని వాళ్ళు బయలుదేరారు. దీనివల్ల క్యూ కాంప్లెక్స్లో దరిదాపు అడుగు అడుగున్నర ఎత్తున చెత్త పేరుకుపోయిందండి. అసలే కరోనా రోజులు అయినాయి. అసలు కరోనా స్టార్ట్ అయింది ఈ సంవత్సరం ఎక్కడని తెలుసా? శబరిమల అయినండి.
అసలు ఏమిటంటే తోపులాటలో తోసుకొని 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 ఒకరిని మేము ఒకరిని ఒకరిని అతుక్కొని అంత జనాన్ని కంట్రోల్ చేయలేనప్పుడు దేవస్థానం మూసేయాలి, తలుపులు వేసేయాలా? నువ్వు ఎలా పెడతావు? ధనదాహం ఉండొచ్చు ముఖ్యమంత్రి గారు, ధనదాహం ఉండొచ్చు మీకు, కానీ ఇంత ధనదాహం ఉండకూడదు, ప్రజా జీవితంతో ఆడుకోకూడదు కేరళ ముఖ్యమంత్రి గారు. దయచేసి అయ్యప్పల్లారా, దయచేసి అర్థం చేసుకోండి, టైం తీసుకోండి. మీ దీక్షలు పూర్తి అయినా సరే లేటుగా వెళ్ళండి. చాలా దారుణంగా ఉంది, కనుక్కోండి. కరోనా వచ్చే ప్రభావం సమయం వచ్చింది, కరోనా జరుగుతు జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మాస్కులు ధరించండి. మంచు పెరిగింది, చలి పెరిగింది, దయచేసి అర్థం చేసుకోండి. Thank you each and and everybody. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లింక్ చేయండి, లైక్ కొట్టండి. Thank you.